Tollywood senior hero megastar Chiranjeevi garu Bhola Shankar disaster తర్వాత బింబిసార దర్శకుడు మల్లిడి వశిష్ఠతో ఓ భారీ ఫ్యాంటసీ మూవీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని భీమవరంలో జరుగుతోందని తెలుస్తోంది. ఈ సినిమాలో చిరంజీవి గారు వింటేజ్ స్టైల్లో దొరబాబుగా కనిపించనున్నారట. ఇక్కడ కొన్ని కీలక సన్నివేశాలతో పాటు ఓ భారీ యాక్షన్ ఎపిసోడ్ని కూడా ప్లాన్ చేశారట దర్శకుడు వశిష్ఠ. ఇక ఈ సినిమాలో ఇప్పటికే త్రిష ఓ హీరోయిన్గా చేస్తోంది. మరో కథానాయికగా అనుష్క దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. దీంతో ఈ న్యూస్ నెట్టింట వైరల్గా మారింది. ఇప్పటికే అనుష్కని సంప్రదించగా ఆమె కూడా ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. స్టాలిన్ సినిమాలో ఒక పాటలో చిరంజీవి గారితో నటించింది అనుష్క. ఆ తర్వాత ఏ సినిమాలో నటించలేదు అనుష్క. కాకపోతే ఈ సినిమాలో అనుష్క నటిస్తుండడంతో మెగా అభిమానులు ఫిదా అవుతున్నారు. కాకపోతే ఈ సినిమా విడుదల తేదీ కూడా ఫిక్స్ అయిందని తెలుస్తోంది. ఈ సినిమాను 2025 సంక్రాంతి రోజులో ఉంచనున్నారట. అందుకు తగ్గట్లు ప్రస్తుతం ప్లానింగ్ చేస్తుందట టీం. ఇక అతి త్వరలో ఈ సినిమాలోని హీరోయిన్స్తో పాటు ఇతర నటీనటులను మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేయనున్నారు టీం. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ భారీ సోషల్ ఫ్యాంటసీ మూవీకి చోటకే నాయుడు ఫోటోగ్రఫీ అందిస్తున్నారు. మొన్నటి వరకు ఈ సినిమాలో హీరోయిన్గా అనుష్క శెట్టి పేరు పాటు ఐశ్వర్య వినిపించింది. అయితే ఐశ్వర్య స్థానంలో లేటెస్ట్గా ఈ సినిమాలో కాజల్ ఖరారైనట్లు తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్కి అవకాశం ఉందట. ఈ సినిమాను యూవీ క్రియేషన్ సంస్థ అత్యంత భారీ బడ్జెట్తో రూపొందిస్తోంది.